నమస్కారం, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. అక్టోబర్ తొమ్మిదవ తారీఖు నుండి వృషభ రాశిలోకి గురువు వక్రగతి చెందడం వలన మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది అనే దాని గురించి అయితే గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనకి అక్టోబర్ తొమ్మిదవ తారీఖు నుండి వృషభ రాశిలోకి గురువు వక్రగతి చెందుతున్నారు కాబట్టి మరి మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
ఓం శ్రీ గురుభ్యో నమః. గురు వక్రస్థితి అక్టోబర్ తొమ్మిదో తారీఖున మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాలకి గురువు వక్రస్థితిలో మృగశిర నక్షత్రం రెండవ పాద ప్రవేశంతో ఈ ప్రారంభమైన వక్రగతి ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. అంటే నూట పంతొమ్మిది రోజుల పాటు వక్రస్థితి ఉంటుంది. గురువు గోచారీత్యా రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తుందని మనకి శాస్త్రంలో తెలుస్తుంది. ఇక్కడ గురువు ధనకారకుడు, కుటుంబకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు. అంటే ఇవన్నీ కూడా ఇచ్చేది, కారకత్వాన్ని ఇచ్చేది, మంచి శుభాన్ని ఇచ్చేది, శుభమైన గ్రహం ఏంటంటే గురువు. దీంతో పాటు ద్వాదశ రాశుల్ని మనం ఫలితాలు చెప్పేటప్పుడు మిగతా గ్రహాలను కూడా మనం అన్వేషణ చేసి ఏ ఏ స్థానాల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకుని పరిశీలన చేసి చెప్పాలి. కానీ గురువుకి మాత్రమే చెప్పడానికి కారణం ఏంటంటే గురువు యొక్క ఏదైతే ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయి, ఎక్కువగా సుఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఒకవేళ గురువు సుఫలితం ఇవ్వకపోయినా మిగతా గ్రహాలు ఇస్తున్నాయా లేదా చూసుకుని కూడా ముందుకు వెళ్ళాలి. ఒక గురువే కారణభూతుడు కాదు, కానీ బట్ గురువు అవసరం. అయితే ఇక్కడ వృషభ రాశిలో నలభై డిగ్రీల వెనక్కి వెళ్తున్నాడు గురువు. మరి మీనరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అంటే మీనరాశి వాళ్ళకు తృతీయ స్థానంలో గురువు వక్రస్థితిలో పొందటం వల్ల అధిక లాభాలు కలుగుతాయి. అంటే వృత్తి వ్యాపార రంగాల్లో అద్భుతమైన రిజల్ట్స్ ఉండటం, భూమి గృహంలో వృత్తి వ్యాపారరీత్యా కూడా సంతృప్తికరంగా ఆదాయం వస్తుంది. సంతృప్తి ఎలానే ఇంటిలో వివాహాది శుభ కార్యక్రమాలు అనుకూలించటం, కుటుంబంలో వారందరూ కూడా ఆరోగ్యకరంగా ఉండటం, వీళ్ళ మాటకి నైపుణ్యంగా ఉండటం వల్ల ప్రతి పని కూడా సులభంగా ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే వృత్తి ఉద్యోగాల యందు గౌరవ సన్మానాల వల్ల కూడా ప్రతి పని కూడా సులభతరం చేసే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు వృత్తి ఉద్యోగాల యందు గౌరవ సన్మానాలతో పాటు హృదయ ఆనందము, సంతృప్తికరమైన జీవితము, అలానే కొన్ని కొన్ని విషయాల్లో కొంతమంది వ్యక్తుల ద్వారా ఈర్ష్యా ద్వేషాలకు కూడా గురయ్యే సూచనలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఇలాంటి విషయాల్లో కూడా మనం కొంత అప్రమత్తంగా ఉండాలి. ప్రతివాడు మంచివాడు కాదు, ప్రతివాడు చెడ్డవాడు కాదు. భార్యాభర్తల మధ్యలో బాగా అనుకూలంగా ఉంటుంది. జీవిత లైఫ్లో సక్సెస్ సాధిస్తారు. అలానే విలువైన వజ్రాలు, ఆభరణాలు, అలానే కాస్మెటిక్స్ సంబంధించిన అందంగా అలంకరించుకునే వస్తువులు కొనుగోలు చేయటం, దాంతో ప్రత్యేకంగా అన్నిటి మీద కూడా కొంత శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్తుంటారు.
అలానే దూర ప్రయాణాలు చేయటం, వేరు వేరు ప్రాంతాలకు ప్రయాణాలు చేయటం, ఆ ప్రయాణాలు చేయటం, ఎక్కువ కాలం అక్కడ నివసించటం, నివాసంలో మార్పులు, గృహంలో మార్పులు, ఇలాంటి సంఘటనలు జరుగుతుంటాయి. అంటే వృత్తిరీత్యా ఆదాయం బాగా పెరుగుతుంటుంది. అంటే అనుకున్న వాళ్ళందరూ కూడా బంధువులు మిత్రులతో స్నేహభావంతో ఉంటారు. అలానే విదేశాలకు వెళ్ళాలనే ఆలోచనలు ఉంటాయి. వివాహం కానీ స్త్రీ పురుషులకి మంచి సుసంపన్నమైన కుటుంబాన్ని నుంచి కానీ, అలానే మంచి క్యారెక్టర్ గల వ్యక్తులు వీళ్ళకి దగ్గరకు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే అది మంచి పరిణామమే చెప్పుకోవచ్చు. అంటే ఇవన్నీ కూడా కరెక్ట్గా ఈ మోడల్లో వాళ్ళ లైఫ్లో టర్నింగ్ పాయింట్ అనేది జరుగుతూ ఉంటుంది. విదేశాలకు వెళ్ళటమే కాకుండా విద్యార్థులు ఏదైతే చదువు పట్ల విదేశాల్లో ఉండాలని చెప్పే వ్యక్తులు వాళ్ళందరికీ కూడా విదేశాల్లో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే విదేశాలకు వెళ్ళటం, అక్కడ విజయం సాధించడం, అక్కడ మంచి మార్కులతో ఉత్తీర్ణత, విదేశాలకు వెళ్ళిన వ్యక్తులు కూడా బా రెస్టారెంట్లు కానీ లేకపోతే హోటల్స్ కానీ వాళ్ళు ఏదైతే ప్రొఫెషన్ చేస్తున్నారో అలాంటి బిజినెస్లు పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అలాంటి బిజినెస్ ప్రొఫెషన్ పరంగా మార్పులు జరుగుతూ ఉంటుంటాయి. అలానే మార్పులతో పాటు ఆరోగ్యపరంగా ఇబ్బందులు తగ్గుతుంటాయి. కొంత స్కిన్ ఎలర్జీ మాత్రమే కొద్దిగా ఉంటుంది, కానీ మిగతావన్నీ కూడా ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా అద్భుతంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి ఒక మెజర్మెంట్ లాగా ముందుకు వెళ్తారు. మ్యూచువల్ అండర్స్టాండింగ్ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కూడా బాండింగ్ బాగా పెరిగి మ్యూచువల్ అండర్స్టాండింగ్లోనే ఉంటారు ఎక్కువగా. అంటే కానీ వీళ్ళు ఏమిటంటే ఇంపాసిబుల్ అనే సిచ్యువేషన్లోకి ముందుకెళ్తుంటారు. అది పని కానప్పుడు మనకి అంతవరకు మనం ముందుకెళ్ళి శ్రమ పట్టం ఎందుకు, శ్రమను తగ్గించుకోవాలి. కాని పని దానికి మనం ముందుకు వెళ్ళకూడదు. ఇలాంటి విషయాల్లో కొంత ముందుకెళ్ళి అనవసరమైన తగాదుల గొడవలు తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. కానీ అనవసరంగా తెచ్చుకోవద్దండి. వ్యా నూతన వ్యాపారాలు ఖచ్చితంగా ప్రారంభం చేయొచ్చు, ఉన్న వ్యాపారాన్ని కొనసాగించుకోవచ్చు. దాంతోపాటు కొంత ఊపిరితిత్తులు, స్కిన్ సంబంధించిన అలర్జీలు రాకుండా చూసుకోవాలి ఈ వక్రగతి వల్ల. అయితే డబ్బులు పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉండవు. నిరుద్యోగులు వాళ్ళు ఏదైతే ఎక్స్ ఎక్స్పెక్ట్ చేస్తారో దానికంటే మంచి ఉద్యోగం వస్తుంది వీళ్ళకి. అధికారుల యొక్క గౌరవ మర్యాదలు వస్తాయి, రెస్పెక్టబుల్గా ముందుకు వెళ్తారు. ఏదైతే శ్రమకు తగ్గట్టుగా గుర్తింపు లభిస్తుంది, అంటే ఒక రికగ్నైజ్డ్ లభించే అవైలబిలిటీ అనేది ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. బట్ ఇవన్నీ కూడా వాళ్ళకి జరుగుతాయి, సక్సెస్ అవుతాయి వీళ్ళకి. అంటే మన లైఫ్లో సక్సెస్ చేయాలంటే ఎలా ఉంటుందంటే how to development, మనం ఎలా అభివృద్ధి చెందుతాము, అభివృద్ధికి మార్గం ఏంది? జూపిటర్ ప్లానెట్ అంటే గురువు బాగుండాలి. అంటే మనం వృద్ధి చెందాలంటే గురువు బాగుండాలి. ఆ గురువు బాగుందంటే జీవితంలో మనకు అన్ని సహకారాలు, నిర్ణయాలు, సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవటం, అంటే అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి దీనివల్ల. అందువల్ల వీళ్ళకి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో వీళ్ళు విశేషమైన కృషి చేస్తే ఖచ్చితంగా వాళ్ళు విజయం సాధించే అవకాశమే ఎక్కువగా ఉంటుంది.
అలానే తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది వీళ్ళకి. ఈ రాశి వాళ్ళకి తల్లి తండ్రి యొక్క ఆరోగ్యం మెరుగుపడటం, దీంతో పాటు కొంత గ్యాస్ట్రిక్ సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి విషయాల్లో మితంగా ఆహారం తీసుకోవాలి, సమయానికి తీసుకోవాలి. మితం అంటే అసలు తగ్గించుకోవటానికి కాదు, సమయానికి అంటే ముష్టాన్న భోజనం అని కాదు, ముష్టాన్న భోజనం లేకపోయినా కొద్దిగా సమయానికి ఆ అల్పాహారం లాంటివి తీసుకుని ముందుకెళ్తే వాళ్ళకి ఆరోగ్యపరంగా ఇబ్బందులు అనేవి కలగవు. సంతానం ద్వారా కొన్ని శుభవార్తలు వింటారు వీళ్ళు. అంటే సంతానం వృద్ధి చెందుతుంది, వాళ్ళ యొక్క పెళ్ళిళ్ళు సక్సెస్ అవుతున్నాయి, మా అమ్మాయికి సంబంధాలు కుదిరినాయి, అబ్బాయికి సంబంధాలు కుదిరినాయి అనే విషయంలో ముందుకెళ్తుంటారు బాగా. అంటే ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి జరుగుతుంటాయి. అంటే ఇది మంచి శుభ పరిణామం చెప్పుకోవచ్చు. అలా నిష్ణాతులైన వ్యక్తులతో కలయిక, అంటే ఎమినెంట్ స్కాలర్స్, అంటే ప్రధానంగా ప్రముఖ వ్యక్తులతో కలయిక వల్ల కూడా వాళ్ళు వీళ్ళు చేసే వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం కానీ ఉద్యోగపరంగా బాగుండటం కానీ జరుగుతుంటుంది. అంటే ఇవన్నీ వాళ్ళకి జరుగుతుంటాయి. జరుగుతున్నాయి అంటే మంచి జరిగినట్టేగా. అంటే వృత్తి వ్యాపార రంగాల్లో కూడా విశేషమైన కృషి చేస్తారు, ఆరోగ్యపరంగా సెట్ అవుతాడు. అలానే గౌరవ సన్మానాలు, మంచి జీవనాన్ని సాగించే విధానం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే వాళ్ళ వృత్తిలో వాళ్ళు నిష్ణాతులు అవుతారు అని అర్థం. అంటే ఏమే బాగా రాణించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే దూర ప్రయాణాలు చేయటం, పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు, జ్ఞాన సంపద బాగా పెరుగుతుంటుంది. అంటే జ్ఞానం బాగా పెరుగుతుంటుంది. జ్ఞాన సంపద పెరగటం కూడా చాలా మంచిదే కాబట్టి, బట్ ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి అనుకూలంగా ఉండే పరిస్థితులు బాగా ఎక్కువ ఉంటాయి. ప్రతిదానిలో కూడా కొంత విజయం సాధించడము, కొన్ని కొన్ని విషయాల్లో మటుకు డబ్బులు ఖర్చు చేయడంలో మటుకు కొంత భార్యాభర్తలు ఇద్దరు కూడా కొంత ఓపికగా ఉండటం, పిల్లల పట్ల శ్రద్ధ వహించడం, అధిక వ్యయం, అనవసరమైన ఖర్చులు చేయకుండా ఉండటం మంచిది. అనవసరంగా ఎక్స్పెండిచర్స్ ఎక్కడ ఖర్చు పెట్టాలో మనం అక్కడ ఖర్చు పెట్టాలి, దాన్ని బట్టే మనం ముందుకు వెళ్ళటం చాలా ఇంపార్టెంట్. ఇలాంటి విషయాల్లో మటుకు కొద్దిగా జాగ్రత్త వహించి ముందుకు వెళ్తేనే మనకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అన్నదమ్ముల మధ్యలో సఖ్యత, కుటుంబ పరంగా సమస్యలు తొలగిపోతాయి, బంధువుల మిత్రుల మధ్యలో అనుకూలంగా ఉంటూ మిత్రులతో స్నేహాలు బాగా పెరుగుతాయి. అంటే ఏదైతే వాళ్ళు చేయాలనుకుంటున్నారో దానిలో వాళ్ళు విక్టరీ అంటే విజయం సాధించే అవకాశం గ్యారంటీగా ఉంటుంది. అంటే సక్సెస్. గురువు ఏదైతే మీనరాశి వాళ్ళకు తృతీయ స్థానంలో ఉంటాడో వక్ర స్థితిలో ఉండటం వల్ల లైఫ్లో వాళ్ళు ఎదిగే అవకాశం డెఫినెట్లీ ఉంటుంది. అప్డేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే ఇంకా అతనిలో బద్ధకంలో ఉన్న వ్యక్తులు కూడా కొంత అప్డేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పుష్కలంగా ఉన్నాయి కాబట్టి ఏమి ఇబ్బంది పడకుండా లైఫ్ను లీడ్ చేసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్తే is definitely వాళ్ళు ఒక మంచి రీచ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్ళాలి.
ఓకే గురుగారు, మన మీనరాశి వారు వచ్చేసి ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది అంటారు?
తప్పకుండా వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రాన్ని గురువారం చేయటం.
మానసికంగా ఆందోళన తగ్గడానికి క్షీరపుత్రాయుధి అమృతతత్వాయుధివే చన్నో చన్ తన్నో చంద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. అలానే సోమవారం రోజున తత్పురుషాయుధే మహాదేవాయుధిమే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని గోధుమలు దానం చేయటం చాలా మంచిది. అంటే గోధుమలు ఎప్పుడు చేయాలి? ఆదివారం రోజున ప్రాతకాలంలో రవిహోర అని ఉంటుంది. ఆ రవిహోరలో గోధుమలు దానం చేయాలి. వీలైతే గురువారం రోజున ఎక్కడైతే దేవాలయం దగ్గర బిచ్చగాళ్ళు ఉంటారో వాళ్ళకి వస్త్రదానము, అలా తిండి ఏదైతే ఆహారం ఉంటుందో ఆ దానం చేయటం చాలా మంచిది. దానివల్ల వాళ్ళకి ఇంకా మంచి మేలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
ఓకే గురుగారు, మీనరాశి వారికి వచ్చేసి వృషభ రాశిలోకి గురువు వక్రగతి చెందడం వలన ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే అంశం గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.